మనకి హోలీ పండుగ ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రోజున వస్తుందన్నమాట. అంతకు ముందు రోజున holika dahanam చేస్తాం. అసలు ఈ హోలీ అనేటటువంటిది నార్త్ ఇండియన్ పండగ లేకపోతే దక్షిణ భారతపు పండగ అనేటటువంటిది మనం ముందు చూసుకోవాలి. ఇది భారతదేశానికి చెందినటువంటి పండగ ఇది కాబట్టి అందరూ చేసుకోవచ్చు. అయితే నార్త్ ఇండియాలో చాలా ఎక్కువగా చేసుకునేవారు. చేసుకొని ఆ రోజు ఏం చేస్తాం మనం, రంగులు వేసుకోవడం, కోడిగుడ్లు వేసుకోవడం, ఒకళ్ళపైన ఒకళ్ళు టమాటాలు వేసుకోవడం, ఈ రంగులు ఇలాగ మనం సిరంజితో పెట్టేలాగా పైప్తో ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు చల్లుకోవడం, ఇవన్నీ కూడా మనం చేస్తాం. అయితే ఈ హోలీ పండగ దక్షిణ భారతం వాళ్ళు కూడా నిర్మోహమాటంగా ఆచరించవచ్చు. ఇప్పటికే ఆ కల్చర్ వచ్చేసింది, మనం కూడా చేసుకుంటున్నాం, బాగుంది. అయితే అసలు హోలీ పండుగ ఎలా పుట్టింది అంటే హిరణ్యాక్ష హిరణ్య హిరణ్యాక్ష హిరణ్యకశిపుల సంగతి తెలిసిందే మనకి. విష్ణుమూర్తి దగ్గర బంటులు వీళ్ళు, జయుడు విజయుడు అని. వీళ్ళకి సనత్కుమారుల సనత్సనందులు వచ్చినప్పుడు విష్ణుమూర్తిని చూడడానికి వెళ్తుంటే వీళ్ళు దారి ఇవ్వరు. స్వామివారు లక్ష్మీదేవి రెస్ట్లో ఉన్నారు, మీరు వెళ్ళకూడదంటే నువ్వెవరు నన్ను మమ్మల్ని ఆపుతున్నావు అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారు, లోనకి తోసుకుని వెళ్ళి వీళ్ళు అడ్డొచ్చిన వీళ్ళిద్దరికీ విష్ణుమూర్తికి దూరం అయిపోండి మీరు ఏడు జన్మలు అంటే, అయ్యా మరి మొత్తం పర్మనెంట్గా మేము ఎలాగైపోతామండి బాబు, మీరు మళ్ళీ క్ష క్షమాపణ అడిగి అడిగితే సరే అప్పుడు ఏం చెప్తాడంటే, ఏడు జన్మలు మిత్రులుగా ఉంటారా మహాభక్తులుగా విష్ణుమూర్తికి, ఏడు జన్మలు ఎత్తాలి విష్ణుమూర్తికి దూరంగా, లేదా శత్రువులుగా ప్రబలమైనటువంటి శత్రువులుగా ఉంటే మూడు జన్మల్లో వచ్చేస్తా ఉన్నారు. ఇక్కడ లాజిక్ ఏంటంటే మనం మన ఫ్రెండ్స్ కంటే కూడా మనం శత్రువుల్ని ఎక్కువ తలుచుకుంటాం. కాబట్టి ఈ శత్రువుల్ని అడగగానే ఇదేదో బాగానే ఉంది బాబు, తొందరగా వెళ్ళిపోతాం, విష్ణుమూర్తిని వదిలి మేము ఉండలేమని చెప్పేసి వాళ్ళు మూడు వార మూడు జన్మల్ని కోరుకుంటారు. వాళ్ళే మా ఈ రావణ బ్రహ్మ, తర్వాత కుంభకర్ణుడిగా, ఇలాగ మనకి కంసుడు ఈ కృష్ణావతారంలో వీళ్ళగా, తర్వాత మనకి ఈ హిరణ్యకశ్యప హిరణ్యాక్షుడిగా పుట్టారనమాట. ఇప్పుడు ఏం జరిగింది, ఈ హిరణ్యకశిపుడికి ఒక చెల్లెలు ఉంది. ఈ చెల్లెల పేరు holika అనే ఒక రాక్షసి అనమాట. బాగుంది. ఈ హిరణ్యకశిపుడు ఏం చేస్తాడు, తానే మూడు జగత్తుల్ని జయించి మూడు ప్రపంచాల్ని నేనే దేవుడు అని ప్రకటించుకున్నాడు. ప్రకటించుకున్న తర్వాత ఈ ఆయనకు ఒక కొడుకు పుడతాడు. కొడుకు పుడితే ఆయనే ప్రహ్లాదుడు. ఆయనకి విష్ణు, ఆయన భార్య హిరణ్యకశిపుడి యొక్క భార్య విష్ణుమూర్తి యొక్క కథ, విష్ణు భక్తురాలన్నమాట. ఈమెకి ఈ విష్ణుమూర్తి యొక్క పురాణాలు, విష్ణుమూర్తి యొక్క కథలు ఇవన్నీ కూడా ఈ డెలివరీ కోసం అని చెప్పేసి ఒక మహర్షి ఇంట్లో ఉంటే ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి హిరణ్యకశిపుడు ఏం చేస్తాడు, వాళ్ళ గురువు అయినటువంటి ఒక ఋషి దగ్గరికి పంపిస్తే అక్కడ నారద మహర్షి వీళ్ళకి ఈ విష్ణు సంబంధమైనటువంటి, వాళ్ళ గురువు ఎవరు నారదుడే, నారదుడి దగ్గరికి పంపిస్తే నారదాశ్రమంలో కూర్చొని ఈయన విష్ణు సహస్రాలు, విష్ణు నామాలు, విష్ణు కథలు చెప్తుంటే ప్రహ్లాదుడు చిన్నప్పటి నుంచే కడుపులో ఉన్నప్పుడే విష్ణు పురాణాలన్నీ వినేసి మహాభక్తుడైపోయాడు విష్ణుమూర్తికి. ఆ తర్వాత చిన్న కుర్రాడుగా పుట్టిన తర్వాత ఏనైనా అని చెప్పేసి నారదుడు వెళ్ళి పలకరిస్తూ వస్తూ నారాయణ మంత్రాన్ని ఉపదేశించేశాడు. నారాయణ ఓం నమో నారాయణాయ అని. ఆ మంత్ర జపం వల్ల ఈ ప్రహ్లాదుడు మహాభక్తుడైపోయాడు. ఆపేయి నువ్వు, విష్ణు విరోధిని నేను, భార్య మీద ప్రేమతో పాపం ఈయన ఏం అనలేకపోయేవాడు, కొడుకు మీద ప్రేమతో. అయితే నన్ను పూజ చేయరా అంటే మొత్తం ప్రపంచమంతా హిరణ్యకశిపుణ్ణి దేవుడిగా పూజ చేస్తుంటే నేను చేయమని చెప్ చెప్తుంటే చేస్తుంటే నువ్వేంట్రా విష్ణుమూర్తిని చేస్తున్నావు అని చెప్పేసి హిరణ్యకశిపుడు ఈ ఈయన్ని ఎన్నోసార్లు అంటాడు మానమని. ప్రహ్లాదుడు మాండు. అప్పుడు ఏం చేస్తాడు, ఇంకా చెప్పి చెప్పి విసిగిపోయి ఆయనతో పాటు మిగతా గురుకులంలో ఉన్నటువంటి ఆ స్కూల్లో ఉన్నటువంటి మిగతా స్టూడెంట్స్ని కూడా ఈయన పాడు చేస్తాడు. ఎవరు? ప్రహ్లాదుడు. ఎలాగా వాళ్ళేమో శివమంత్రం జపించండిరా ఓం నమ శివాయ అని శివతత్వం చెప్తుంటే ఈయన ఏం చెప్తాడు, విష్ణునామమే సర్వం జీవము, విష్ణునామమే సర్వము అని చెప్పేసి నారాయణ భజనం శ్రీమన్నారాయణ భజనం అని చెప్పేసి చదువు తల్లి నారాయణుడే, జీవం సర్వం నారాయణుడే, ఇలా అన్నీ కూడా నారాయణుడే, నారాయణ తత్వం బోధిస్తూ ఉంటాడు. ఇక విసిగిపోయినటువంటి హిరణ్యకశ్యపుడు ఏం చేస్తాడంటే ఈయన్ని తీసుకెళ్ళి ఏనుగుల చేత తొక్కిస్తాడు. నా కొండలపై నుంచి భటుల్ని పంపించి కొండలపై నుంచి ప్రహ్లాదుని తోచేస్తే ఎన్ని చేసినా సరే కాగే నూనెలో వేసేస్తాడు. ఎన్ని చేసినా సరే ప్రహ్లాదుడిని శ్రీమన్నారాయణమూర్తి రక్షిస్తాడు భక్తుడిని, భక్తవత్సలుడు కదా శ్రీమన్నారాయణుడు. అప్పుడు ఆఖరిగా ఏం చేస్తాడు, తన చెల్లెల్ని పిలిచి, holika రాక్షసుని పిలిచి ఈ ప్రహ్లాదుడిని అగ్నిలో వేసేయమని చెప్పి ఆదేశిస్తాడు. ఈ holika ఏం చేస్తుంది, సరే కదా అని చెప్పేసి ఆమె ఒళ్ళో కూర్చోబెట్టుకుని అగ్నిలోకి ప్రవేశిస్తుంది. అయితే శ్రీ మహావిష్ణువు యొక్క లీల వలన, ఆయన యొక్క మాయ వలన ప్రహ్లాదుడికి అస్సలు అగ్ని ఏం చేయదు. కానీ ఈ holika రాక్షసి మాత్రం కాలిపోతుంది. ఆ కాలిపోయిన రోజునకు గుర్తుగా ఆ భక్త ప్రహ్లాదుడిని మనం మహావిష్ణువు రక్షించినటువంటి రోజుగా శ్రీ మహావిష్ణువుడు భక్తవత్సలుడు, శరణాగత వత్సలుడు, కరుణామయుడు. ఆయన కరుణకి మనం వెల కట్టలేమన్నమాట. అందుకని దానికి గుర్తుగా holika dahanam రోజు ఈ హోలీ ముందు రోజు చేసుకుంటాం. ఆ అలాగే హోళికా పండుగను సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ రాక్షసి చనిపోయింది కాబట్టి అందుకని చక్కగా రంగురంగుల హరవిల్లుల ముగ్గులే కాకుండా రంగురంగుల ఇంద్రధనస్సుల్లాగా పైన వేసుకుంటూ వచ్చేలాగా ఈ యొక్క నీళ్లు రంగుల నీళ్లతో చల్లుకుని పన్నీరులతో సెంట్లతో ఇవన్నీ కూడా చల్లుకుంటారు అక్కడ. అలాగా ఆ విధంగా స్ప్రెడ్ అయ్యి మనకు కూడా భారతదేశానికి వచ్చిందనమాట. ఇకపోతే ఈ రాధాకృష్ణుల గురించి మనకు తెలుసు. బృందావనంలో రాధ కృష్ణులు ఇద్దరు కూడా రాసలీలలు నిధివనం అనేటటువంటి వనంలో వాళ్ళు మిగతా అందరు గోపికల్ని కలిపి రాసలీలలు చేశాడు. That is called as divine dance అంటామన్నమాట. అది ఏ రోజు చేశారు అంటే శ్రీ శ్రీకృష్ణుడు రాధా గోపికలు ఈ రోజే అన్నమాట. అది సాంప్రదాయంగా మనకు వస్తూ వచ్చింది. అది ఇప్పుడు కూడా బృందావనంలో మరి మధురలో దగ్గరగా ఉన్నటువంటి బృందావనంలో నిధివనం అని ఉంది. అక్కడ ప్రతిరోజు కూడా రాధాకృష్ణులు ఇద్దరు కూడా వస్తారు. అక్కడ పూజారులు అక్కడ రూము అంతా కూడా నైట్ టైం ఏం చేస్తారంటే చక్కగా దుప్పటి ఇలా పరిచి అక్కడ పాలు పళ్ళు స్వీట్లు అక్కడ పెడతారు. పెట్టిన తర్వాత మర్నాడు ఉదయం దగ్గరికి వచ్చేసరికి ఈ దుప్పటి నలిగి ఉంటుందన్నమాట, ఎవరో పడుకున్నట్టుగా. అలాగే పాలు సగం తాగి లడ్డు సగం తినేసినట్టుగా ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ బృందావనంలో నిధివనంలో పగలు అందరూ సంచరించవచ్చు, కానీ రాత్రులు పశు పక్ష్యాలు కూడా పశుపక్షులు కూడా అక్కడ ఉండవు. అక్కడ మామూలుగా చాలా కోతులు తిరుగుతాయి. ఆ కోతులు రాత్రులు ఒక్కడ కూడా ఉండదు. పక్షులు పగలంతా ఉంటాయి, రాత్రులు ఒక్క పిట్ట కూడా ఉండదు అది అన్నమాట. అలాగే మానవులు కూడా అక్కడ ఉండరు. ఒక ఇద్దరు ఏం చేశారంటే అసలు దేవుణ్ణి ఈజీగా మనం ప్రత్యక్షం చేసేసుకోవచ్చు, అక్కడ ఉండి మనం చక్కగా రాధాకృష్ణులు ఇద్దరు వస్తున్నారు కదా అని చెప్పి దొంగచాటుగా దాక్కొని రాధాకృష్ణులు డివైన్ డ్యాన్స్ ఆడుతున్నప్పుడు చూస్తారు. చూస్తే వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోయారు. ఇప్పుడు కూడా పిచ్చోళ్ళు బృందావనంలో తిరుగుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు కూడా ఉన్నారు వాళ్ళు. అలా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇది మనకు హోలీ పండుగ యొక్క విశేషత. మనందరం కూడా ఈ మార్చి ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో హోలీ పండుగను చక్కగా చేసుకొని, ఇది ఏంటంటే ఇంత చక్కగా కలివిడిగా అందరూ కలిసి చేసుకుంటాం కదా, ఒకళ్ళపైన ఒకళ్ళు ప్రేమ వ్యక్తం చేసుకోవడానికి, కంపాషన్ ప్రేమ వ్యక్తం చేసుకోవడానికి కుటుంబ సభ్యులు వాళ్ళు, ఇది ఒక మంచి అవకాశంగా మనం ఈ పండగ అనేటటువంటిది రూపొందించడం జరిగింది. శుభమస్తు.